ఇది మాపోటి వాళ్ళకి కొద్ది కష్టమైన విషయమైనా కాస్తో కోస్తో తెలిసిన వ్యక్తిని కాబట్టి నేను రాజకీయాల జోలికి అసలు వెళ్ళను, వెళ్ళకూడదంటే వెళ్ళను. వాటి జోలికి వెళ్లేదానికి నాకు వేదికలు చాలా ఉన్నాయి. ఆ వేదిక మీద చాలా బాగా మాట్లాడతారు రాజకీయాలు. కానీ ఇక్కడ నేను గమనిస్తున్నటువంటి అంశం ఏమిటంటే, ఇవాళ ఇంతమంది వచ్చారు, అక్కడ ఇక్కడ ఏదో తక్కువ మంది వచ్చారు అని అన్నారు. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టు రాలేదేమో, కానీ నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ వచ్చారు రేపల్లో. ఇంతమంది వస్తారని నేను అనుకోలే. దానికి కారణం ఏంటో తెలుసా? నా తర్వాత ఎవడో ఎమ్మెల్యే కాకపోవడం, మీలో ఏదో కసి ఉంది అనేటువంటి భావన నాకు కలుగుతా ఉంది. ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఒక్క మన కులస్తుడు కూడా ఇక్కడ శాసనసభ్యుడు కాలేకపోయాడనేటువంటి ఒక వేదన మీ గుండెల్లో కనిపిస్తా ఉంది. ఈ వేదన గుర్తించిన రాజకీయ పార్టీ మీ దగ్గరికి వస్తుంది. అది ఏ పార్టీ అయినా తర్వాత చూద్దాం. ఆ వేదన గుర్తించినప్పుడు, ఇక్కడ సమర్థవంతమైన నాయకత్వం ఉన్నప్పుడు తప్పనిసరిగా ఆ అవకాశం రాబోయే ఎన్నికల్లో రావాలని ఒక కాపుగా నేను ఇక్కడ కోరుకుంటున్నాను. ఒకటి మాత్రం వాస్తవం, నేను మాత్రం రాను, వచ్చే అవకాశం లేదు, నాకు ఆల్రెడీ సీట్ ఉంది. అందువల్ల క్లారిటీ, ఎందుకంటే ఆశించే వాళ్ళు వేస్తున్నారు కాబట్టి రాంబాబు గారు సమావేశానికి వచ్చాడు, మళ్ళీ ఏమన్నా వస్తాడేమోనని నేను రాను. నాకు వేరే చోట నన్ను ఇక్కడ పంపిస్తే నేను సత్తెనపల్లి పోయాను, సత్తెనపల్లి నుంచి గుంటూరు వచ్చాను. మీ అందరి ఆశీస్సులతోనే మనవి చేస్తున్నా. ఇక్కడ పుట్టా, ఇక్కడ పెరిగా, ఇక్కడ విద్యార్థి నాయకుడుగా ఉన్న వంగవీటి మోహన్ రంగారావు గారి మరణం తర్వాత పదకొండు కేసుల్లో ముద్దాయిలుగా ఉన్నాం. సింగం బసవపున్నయ్య గారి ఇంటికాడ కాపలా కాశాం, గుర్తుందో లేదో, మా బొత్స హనుమంతరావు గారు, బాబు, మేమందరం కూడా, రాజారావు. ఎందుకంటే అవతల వచ్చి అక్కడ దాడి చేస్తారు అనేటువంటి పద్ధతుల్లో అలాంటి కష్ట నష్టాలు అనుభవించినటువంటి గడ్డ ఇది. కానీ నా అదృష్టమో దురదృష్టమో ఇక్కడ లేను, వెళ్ళిపోయాను. ఎక్కడికి వెళ్ళినా బాగానే ఉన్నా, గుర్తుపెట్టుకోండి. ఓడినా గెలిచినా ప్రజల మధ్యన ఉండేందుకు ఎప్పుడూ మీ ఆశీస్సులు ఉన్నాయనేది నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నా. రేపల్లె బిడ్డగా నేను మీకు మనవి చేస్తున్నా. అయితే రాజకీయాలు మారుతూ ఉంటాయి, రకరకాల రాజకీయ పార్టీలు, రకరకాల అవసరాలు, రకరకాల వాళ్ళు వెళ్తుంటారు. నేను మాత్రం నాది ఇప్పుడు కూడా వదల నా బాట, కాంగ్రెస్ బాట, రాజశేఖర రెడ్డి గారి బాట, అట్లాగే అదే బాటలో నేను ఉన్నాను. This is my commitment. ఒక సందర్భంలో కాపు సంఘం వాళ్ళు నన్ను పిలిచారు హైదరాబాద్ లో. వాళ్ళు మెచ్చుకుంది ఏంటంటే, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత నువ్వు కాపు కాస్తున్నావు జగన్మోహన్ రెడ్డి అని మెచ్చుకున్నారు. అదిరా కాపు అంటే అన్నారు. మెచ్చుకున్నప్పుడు మెచ్చుకుంటారు, మనం తిట్టేటప్పుడు తిడతారు. నాకేం వెళ్తుందా దాని గురించి నేను పెద్దగా పట్టించుకోనని కూడా మనవి చేస్తున్నా. ఏది ఏమైనా కాపులు అందరూ కూడా బాగుండాలి. ఏ రాజ అందరూ ఒక రాజకీయ పార్టీలో ఉండటం అంటే which is impossible. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈ రాష్ట్రంలో కాపులు ముఖ్యమంత్రి కాలేకపోయారేమో గాని ఎవరిని ముఖ్యమంత్రి చెయ్యాలో కూడా అప్పుడప్పుడు నిర్ణయిస్తుంది మాత్రం కాపులే.